Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా పదో తరగతి ఎగ్జామ్స్ నందు ఇన్విజిలేటర్స్గా ఉపాధ్యాయులు ఉండబోతున్నట్లుగా అప్డేట్ అన్నమాట. ఓకే, సో ప్రీవియస్గా కొన్ని డేస్ క్రితం మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది కదా, ఈ గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగుల్ని పదో తరగతి ఇన్విజిలేటర్లుగా వినియోగించబోతున్నారని చెప్పి. అయితే మనకు తాజాగా వచ్చిన సమాచారం ప్రకారంగా ఉపాధ్యాయుల్ని ఈ యొక్క పదో తరగతి ఇన్విజిలేటర్స్గా మనకు నియమించినట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ మేరకు అన్ని జిల్లాలకు సంబంధించి ప్రభుత్వ పరిశీలక విభాగం సంచాలకులు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారు. టీచర్స్ అయితే ఉన్నారు. సో వారినే మనకు ఈ యొక్క ఎగ్జామ్స్ నందు ఇన్విజిలేటర్లుగా వినియోగించండి, సో సచివాలయ సిబ్బందిని అయితే వినియోగించొద్దు అని చెప్పి కూడా మనకు అప్డేట్ అయితే వచ్చినట్టుగా కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఓకేనా, ఎలక్షన్ సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎన్నికల్లో మాత్రం ఈ సచివాలయం ఉద్యోగులను అయితే వినియోగిస్తున్నారు, ఆ విషయం తెలిసిందే. అయితే ఈ యొక్క ఇన్విజిలేటర్స్గా మాత్రం పదో తరగతి ఎగ్జామ్స్ నందు గ్రామ మరియు వార్డు సచివాలయ ఉద్యోగులకు ఊరట అయితే కలిగించారు. ఓకే, ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. తప్పకుండా మిత్రులందరికీ కూడా షేర్ ఇచ్చేయండి. Thank you, thanks for watching this video.